గౌరవ్ కోసం రాము ఆరాటం. నిజానికి రాము ఇంతగా తనూజాని బతిమాలింది గౌరవ్ కోసం. ఎందుకంటే గౌరవ్ని నామినేట్ చేసింది రామునే. చాలా సిల్లీ రీజన్తో గౌరవ్ పై రాము సేఫ్ నామినేషన్ వేశాడు. తీరా ఇప్పుడు తన వల్ల గౌరవ్ ఎలిమినేట్ అయిపోతాడేమోనని రాము భయపడ్డాడు. దీంతో తనూజాని తన దగ్గర ఉన్న సేవింగ్ పవర్ యూజ్ చేసి మాధురిని సేవ్ చేయొద్దంటూ రాము రిక్వెస్ట్ చేశాడు. నీకు దండం పెడతా అక్క అని రాము అడిగితే, నేను కూడా నీకు దండం పెడతారా, ఎలారా రామ్, ఇది గేమ్, చిన్న పాయింట్ తెచ్చి నామినేషన్ చేసేసి ఇప్పుడు ఇలా మాట్లాడటం ఎంతవరకు కరెక్ట్, నేను ఆలోచిస్తా రామ్ అని తనుజ చెప్పింది. అయినా సరే కూర్చో అక్క ప్లీజ్ అంటూ రాము మళ్ళీ బతిమాలుతూనే ఉన్నాడు. దీంతో రామ్ ఒక్కటే రిక్వెస్ట్, నా గేమ్ నన్ను ఆడనివ్వు అని తనుజ అంది. నేను సపోర్ట్ చేస్తా అక్క అని రాము అంటే, నాకు ఎవరు సపోర్ట్ వద్దంటున్నా, అయినా మాటల్లో చెప్పడం వేరు, చేతల్లో చూపించడం వేరు, కానీ నేను ఆలోచిస్తా అని తనుజ చెప్పింది. తనుజ నీ సేవింగ్ పవర్ వాడతావా? కాసేపటికి మాధురి గౌరవ్ ఇద్దరి కళ్ళకి గంతలు కట్టి కార్లో ఎక్కించారు. మీ ఇద్దరిలో లీస్ట్ ఓటింగ్ ఉన్న వాళ్ళు ఎలిమినేట్ అవుతారు, ఇంకొకరు సేవ్ అయ్యి మారుతి సుజుకి కార్లో లోపలికి వస్తారు అని నాగార్జున చెప్పారు. కాసేపటికి మాధురికి లీస్ట్ ఓటింగ్ వచ్చిందంటూ స్క్రీన్ మీద ఫోటో వచ్చింది. దీంతో బాటమ్ టూలో లీస్ట్ ఓటింగ్ వచ్చింది మాధురి. తనుజ, నీ ఎదురుగా నువ్వు గెలుచుకున్న గోల్డెన్ బజర్ ఉంది, దానికి ఒక సేవింగ్ పవర్ ఉంది, అది నువ్వు ఈ వారం వాడొచ్చు, ఏ వారమైనా వాడొచ్చు, నీ కోసం వాడుకోవడానికి మాత్రం దానికి పవర్ లేదు, అది ఈ వారం యూజ్ చేస్తావా లేదా? నువ్వు ఒకవేళ గోల్డెన్ బజర్ యూజ్ చేసి మాధురిని సేవ్ చేస్తే గౌరవ్ ఎలిమినేట్ అవుతాడు అని నాగార్జున క్లారిటీగా అడిగారు. పవర్ యూజ్ చేయని తనుజ. ఇక పవర్ యూజ్ చేయాలా లేదా అని తనుజ చాలాసేపు ఆలోచించింది. పక్కనే ఉన్న రీతుతో కూడా డిస్కస్ చేసింది. చివరికి నాగ్ సార్ నేను యూజ్ చేయట్లేదు అని తనుజ చెప్పేసింది. దీంతో so Madhuri is eliminated, Gaurav is safe అని నాగార్జున ప్రకటించారు. ఈ మాట చెప్పగానే రాము పరిగెత్తుకుంటూ వచ్చి తనుజ కాళ్ళు పట్టుకున్నాడు. దీంతో ఎలిమినేట్ అయిన మాధురి స్టేజ్ మీదకి రావాలని నాగ్ పిలిచారు. హౌస్ లో ఎవరిని కలిసే అవకాశం కూడా మాధురికి ఇవ్వలేదు. ఇలా మాధురి ఎలిమినేషన్ వెనుక రాముతో పాటు మరో కీలక విషయం కూడా ఉంది. మాధురి స్వయంగా ఈ వారం ఇంటికి వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యింది. అందుకే తనుజతో డైరెక్ట్ గా నామినేషన్ చేయించుకుంది. అది కాకుండా సేవింగ్ పవర్ యూజ్ చేయొద్దని ముందే తనుజకి మాధురి చెప్పినట్లు బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూలో చెప్పింది.